ప్రైజ్ లార్డ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? సో ఈ రోజు ఈ వీడియోలో దేవుడు నాకు ఇచ్చిన దర్శనాల గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. సో దేవుడు నాకు ఇప్పటి వరకు 3 దర్శనాలు అయితే ఇచ్చాడు. మొదటి దర్శనం ఏంటంటే I am your God అంటూ దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. రెండో దర్శనం ఏంటంటే నాకు MBBS seat గురించి దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. నా మూడో దర్శనం ఏంటంటే ఈ యొక్క నా పరిచర్య గురించి దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. సో ఈ రోజు ఈ 3 దర్శనాల గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. సో నా మొదటి దర్శనం ఎప్పుడంటే, మీకు ఇంతకు ముందు వీడియోలో మీరు చూసినట్లయితే నా 40 days NEET preparation కోసం నేను కాలేజ్కి వెళ్ళాను అని మీరు చూసారు కదా. సో ఆ 40 days ప్రిపరేషన్కి నేను హాస్టల్లో జాయిన్ అయినప్పుడు అక్కడ చాలామంది క్రిస్టియన్ అమ్మాయిలందరూ గ్యాదర్ అయ్యి అక్కడ ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో నేను కూడా అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటూ ఉంటూ కష్ట సమయం గుర్తొచ్చి ఎంతగానో ఏడ్చి, ప్రభా నువ్వు నిజంగానే ఉన్నావా, నీ దృష్టిలో నేను ఉన్నానా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉండి చాలా వెక్కి వెక్కి ప్రార్థన చేసుకుంటూ మనసులో అరుస్తూ ఉన్నా, దేవా నువ్వు నిజమైతే నాకు దర్శనం ఇవ్వు, నువ్వు నిజమైతే నాకు కనిపించు అని చెప్పి పెద్ద పెద్దగా మనసులో అరుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నా వాళ్ళందరి మధ్యలో ఉండి. సో అక్కడ చేసుకుంటుంటే ఫుల్ ఒక్కసారిగా నా కళ్ళని డార్క్ అయిపోయినాయి అనమాట. అసలు ఏమీ కనిపించలేదు. ఆ డార్క్నెస్లో ఒక వెలుగులాగా, లైక్ వెలుగులాగా వచ్చి పైన ఒక క్రాస్ సింబల్ వచ్చినట్లు నేను చూశాను మిత్రమా. సో అప్పుడు నాకు అర్థమైంది, నిజంగా దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు అనే దాన్ని నేను ఎంతగానో గ్రహించాను. సో తర్వాత ఇంకా నేను కళ్ళు తెరుద్దాం అనుకుంటే కళ్ళు తెరవలేకపోతున్నాను. ఇంకా తర్వాత ఎవరైతే ప్రేయర్ని లీడ్ చేస్తున్న వాళ్ళని పిలిచి ఇలా నేను కళ్ళును తెరవలేకపోతున్నానని చెప్తే వాళ్ళు నాకు ప్రేయర్ చేసి, ఇదిగో నువ్వు నీ లైఫ్ గురించి ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, ఇంకా అలాంటి టెన్షన్స్ ఏం పడకు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఆయిల్ రాసి అందరం కలిసి ప్రేయర్ చేసిన తర్వాత చిన్నగా నా కళ్ళు అయితే నేను తెరిచాను అనమాట. అండ్ నా సెకండ్ దర్శనం ఇంతకు ముందు వీడియోలో పంచుకున్నట్లు దేవుడు నాకు ఇట్లా దర్శనం, ఈ 40 days NEET exam రాసిన తర్వాత ఆ Results వచ్చే ప్రక్రియలో నేను ఎంతగానో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను అని ముందు వీడియోలో మీకు చెప్పాను కదా. సో ఆ ప్రార్థన చేసే క్రమంలో దేవుడిని ఎంతగానో ఆయన చిత్తాన్ని నా జీవితంలో నెరవేర్చమని ఎంతగానో ప్రార్థన చేస్తూ అడిగాను. దేవుడు నాకు ఆ దర్శనాన్ని ఇచ్చిన తర్వాత నేను ముందుగానే Results ఇంకా రాలేదు, అప్పుడే నేను ఇంకా నా మొబైల్లో MBBS books అని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. అంటే విశ్వాసము, ఎస్ దేవుడు నాకు ఈ సీట్ ఇస్తాడు అనే విశ్వాసంతో నేను ముందుగానే బుక్స్ అన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఆ బుక్స్ డౌన్లోడ్ చేసుకునే క్రమంలో ముందుగానే మీకు ఇంతకు ముందు చెప్పినట్లుగా నాకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అలానే యూట్యూబ్ ఛానల్ ఉంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉందన్నమాట. ఈ యొక్క సెప్టెంబర్ నెల 2021న దేవుడు నాకు ఖచ్చితంగా సీట్ ఇస్తాడు అనే విశ్వాసంతో, ఆ నమ్మకంతో నేను ఎట్లయితే MBBS PDFs అన్ని డౌన్లోడ్ చేసుకున్నానో అదే నమ్మకంతో ఆయన నా పని చేస్తున్నాడు కదా, సో నేను కూడా ఆయన పని చేయాలని చెప్పేసి నేను స్టడీ పర్పస్ కోసం టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యాను. ఆ స్టడీ పర్పస్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళందరూ కలిసి గ్రూప్లో డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు, ఈ క్వశ్చన్స్ ఈ బ్యాంక్స్ అని డిస్కస్ చేసుకుంటూ ఉంటే నేను ఎందుకు ఇలా లైవ్ పెట్టి దేవుని సువార్తను ప్రకటించకూడదు అని చెప్పేసి నేను కూడా ఇంకా నాకంటూ ఒక ఛానల్ అని క్రియేట్ చేసుకొని, జీసస్ సెర్మన్స్ అని క్రియేట్ చేసి, అందులో నాకు తెలిసింది సువార్త నేను ప్రకటిస్తూ ఉన్నాను. స్టార్టింగ్ ఎంత పిరికిదాన్ని అంటే జస్ట్ 1 మినిట్ ఎవరైనా జాయిన్ అవ్వగానే లెఫ్ట్ అయిపోయాను, లెఫ్ట్ నేనే ఎండ్ చేసేదాన్ని అనమాట. అంత భయంతో నేను ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. తర్వాత దేవుని ధైర్యంతో ఇప్పుడు మహాసముద్రం వల్లే ఈ యొక్క ఆన్లైన్ పరిచర్య సాగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో అలా మొదటి దర్శనం ఏంటంటే I am your God, I'm with you అంటూ దేవుడు నాకు దర్శనాన్ని చూపించాడు. రెండో దర్శనం ఏంటంటే ఈ యొక్క MBBS seat కోసం దేవుడు నాకు దర్శనాన్ని చూపించాడు. నా మూడో దర్శనం ఏంటంటే రీసెంట్గానే నాకున్న స్టడీస్ని బట్టి ఒక పక్క ఏమన్నా MBBSని నేను స్టడీస్ నేను మేనేజ్ చేసుకోవాలి, ఇంకొక పక్క టెలిగ్రామ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది. వీటన్నిటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి ప్రభా? అసలు నిజంగానే నీ చిత్తాన్ని నేను జరిగిస్తున్నానా, లేకపోతే ఏదో ఆర్భాటముతో ఏదో ఆలోచనతో నేను ఈ యొక్క ఆన్లైన్ పరిచర్యను నేను స్టార్ట్ చేస్తున్నానా అని చెప్పి ఎంతో ఒక డౌట్ఫుల్తో నేను ప్రార్థన చేసుకొని, ప్రార్థన చేసుకొని ఆ నైట్ పడుకున్నాను. రీసెంట్గా 2 months back అనమాట. ఆ తర్వాత నేను పడుకున్నాను. పడుకున్న తర్వాత అర్లీ మార్నింగ్ అంటే 6, 5:30 అప్పుడు నాకు ఒక ఫుల్ చీకటి అయిపోయింది. చీకటి అయిపోతే అక్కడ వెనక ఒక పెద్ద ఇంగ్లీష్ బైబిల్ అనేది ఓపెన్ అయిందనమాట. ఇంగ్లీష్ బైబిల్ అలా ఓపెన్ అయ్యి మధ్యలో పేజీ అనేది ఓపెన్ అయ్యి అక్కడ స్వయంగా దేవుడే అధికారముతో ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటంటే I will bless your generations అని చెప్పి. లైక్ ఆ వాక్యము వినిన నేను సడన్గా ఉలిక్కిపడి లేచి ఆ మాట్లాడటం కూడా అధికారంతో దేవుడు I will bless your generations అంటూ మాట్లాడినట్టు నేను విన్నాను. అధికారంతో మాటలే కాకుండా ఆ ఒక వర్డ్ని అండర్లైన్ చేస్తూ కూడా ఉన్నాడనమాట. నేను ఇంక ఉలిక్కిపడి లేచి త్వర త్వరగా నేను రెడీ అయిపోయి త్వరగా తినేసి ముందు నేను క్లాస్కి వెళ్ళిపోయినా, ఎవ్వరు రాలేదు, ఇదే రైట్ టైం అని చెప్పేసి నా డైరీలో ఈ యొక్క దర్శనాన్ని రాసుకున్న తర్వాత ఎమ్మటనే మొబైల్ ఓపెన్ చేసి, నేను ఎక్కువ తెలుగు బైబిల్ ప్రిఫర్ చేస్తానన్నమాట. అలాంటిది ఇంగ్లీష్ బైబిల్ ఎప్పుడో ఒకసారి చదువుతూ ఉంటా. అలాంటిది నేను ఈ యొక్క I bless your generations అని వాక్యాన్ని చూసినప్పుడు నాకు జెనసిస్ వచ్చింది, ఒక ద్వితీయోపదేశ కాండము, యెషయా, ఇలాన్నీ చాలా వచ్చినాయి. కానీ నాకు ఎగ్జాక్ట్ వర్డ్ అయితే నాకు సెట్ అవ్వలేదన్నమాట. తర్వాత నేను సామ్స్ 112 సెకండ్ వర్స్ కనుక చూసినప్పుడు ఎగ్జాక్ట్ పేజ్ అలానే ఎగ్జాక్ట్ సైడ్ నా దేవుడు ఎట్లయితే తన ఒక అధికారము వాక్యముతో అధికారపు మాటలతో I bless your generations అన్నాడు, అదే పేజ్ అదే సైడ్న ఆ వాక్యం ఉన్నట్లు నేను చూశాను మిత్రమా. అప్పుడు అర్థమైంది, ఎస్ నేను దేవుని ప్రణాళికలో ఉన్నాను, దేవుని దృష్టిలో నేను ఉన్నాను, ఆయన పరిచర్యని కంటిన్యూ చేయమని దేవుడు నాకు చెప్పినట్లు నేను గ్రహించాను. తర్వాత ఇయర్ నా వాగ్దానం ఏంటి అనేది కూడా నేను చూసినట్లయితే ఇయర్ నా వాగ్దానం ఇసుక రేణు వలె నీ సంతానమును విస్తారమగును అనే వాక్యం వచ్చింది. దేవుడు నా ఫిజికల్ చిల్డ్రన్స్ గురించి ఆయన మాట్లాడట్లేదు, కానీ నా స్పిరిచువల్ చిల్డ్రన్స్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు నాకు అర్థమైంది మిత్రమా.
ఇంకెప్పటికి కూడా ఆపకుండా ఏదో ఒకటి ఇన్స్టాలో యాక్టివ్ ఉంటూ, లేకపోతే యూట్యూబ్లో యాక్టివ్ ఉంటూ, లేకపోతే ఒక టెలిగ్రామ్లో యాక్టివ్ ఉంటూ ఏదో ఒక రూపంలో దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి దర్శనాలు ఏదో సెలెక్టెడ్ పీపుల్స్కే దేవుడు ఇవ్వడు మిత్రమా. ఎవరైతే ఆయన మీద ఆనుకొని ఆయనే దిక్కని ఆయన యందు ఆయన చిత్తానుసారంగా జీవిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. దేవుని దృష్టిలో మనమందరం కూడా సమానమే కదా. సో మీరు కూడా నోరు తెరిచి మీ ఆలోచనలు ఆయన వైపు త్రిప్పుకొని మీ జీవితాన్ని కనుక ఆయనకు సమర్పించి మీరు అడిగినట్లయితే ఆయన ఆయన చిత్తాన్ని నీ పట్ల జరిగించాలని ఆయన ఏదో ఒక రూపంలో నీతో మాట్లాడుతూ ఉంటాడు. సో మీరు కూడా ఎక్కువగా దేవునితో సమయం గడుపుతూ ఉండండి, ఎక్కువగా దేవునికి ఆ టైం ఇస్తూ ఉండండి, ఎక్కువ దేవుణ్ణి ఒక కీర్తిస్తూ ఉండండి, ప్రైజ్ చేస్తూ ఉండండి. దేవుడు మీ పట్ల గొప్ప అద్భుత కార్యం చేయునుగాక. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord. Stay tune.